నర్సాపురం ఎంపీ రఘురామకు ఎన్డీఏ కూటమిలో కోరుకున్న సీటు దక్కకపోవడం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. నర్సాపురం నుంచి బీజేపీ తరపున రఘురామకృష్ణంరాజే పోటీ చేస్తారని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా చివరి నిమిషంలో భూపతిరాజు శ్రీనివాస వర్మకి టికెట్ దక్కింది. వాస్తవానికి సీఎం జగన్ లక్ష్యంగా రఘురామకృష్ణంరాజు నాలుగేళ్ల కాలంగా పోరాటం చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతుగా నిలిచాయి. నర్సాపురం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీలో ఉంటానని తాడేపల్లిగూడెం సభలో కూడా ప్రకటించారు. ముందస్తు ఒప్పందంలో భాగంగానే నర్సాపురం స్థానం బీజేపీకి కేటాయించారని, తనకే సీటు దక్కుతుందని రఘురామ సైతం భావించారు. కానీ అనూహ్యంగా రఘురామకు బీజేపీ సీటు తిరస్కరించింది. దీని వెనుక జగన్ కారణమని రఘురామ ఆరోపించారు. దీనికోసం బీజేపీ నేతలు చెప్తున్న కారణాలతో రఘురామ పూర్తిగా విభేదిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్ ను చివరి నిమిషంలో బీజేపీలో చేర్చుకుని సీట్ ఇచ్చిన విషయం గుర్తు చేస్తున్నారు. తాను పార్టీలో చేరకపోవడం కారణం కాదనేది రఘురామ వాదన. సీనియారిటీ ప్రకారమే బీజేపీలో సీట్లిస్తే పురంధరేశ్వరి కంటే సీనియర్ అయిన సోము వీర్రాజుకి ఎంపీ సీట్ ఎందుకు ఇవ్వలేదని కూడా ప్రశ్నించారు. టీడీపీ నుంచి తనకు విజయనగరం, ఉండిలో ఏదో ఒక స్థానం ఇస్తున్నట్టుగా అవకాశం ఉందనే ప్రచారం పైన కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు నర్సాపురం స్థానం ఇప్పించాల్సిన బాధ్యత చంద్రబాబుదేనని స్పష్టం చేశారు. తనకు సీట్ ఇప్పించలేని వ్యక్తి పోలవరం కడతారని, కేంద్రంతో పోరాటం చేసి రాష్ట్రానికి అన్ని సాధిస్తారంటే ఎలా నమ్ముతారని రఘురామ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. బీజేపీ నిర్ణయం మార్చుకునే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే రఘురామకు సీటు విషయంలో బీజేపీలో పునరాలోచనలో ఉండే అవకాశాలు తక్కువేనని చెప్తున్నారు. రఘురామకు సీటు దక్కకపోవడానికి కారణాలు వేరే ఉన్నాయనే టాక్ వినిపిస్తోంది. ఆయన మా పార్టీ కాదు అనేది వాస్తవం కాదు. రఘురామనే చెప్పినట్టు వరప్రసాద్ కి పార్టీలో చేరిన రోజే టికెట్ దక్కింది. అలానే రఘురామకి కాషాయ కండువా కప్పి సీట్ ఇవ్వచ్చు. తెలంగాణలో సైతం పలువురు ఇతర పార్టీ నేతలని అలానే చేర్చుకుని సీట్లు ఇచ్చారు. అయితే అమిత్ షా చేసిన వ్యాఖ్యలు రఘురామకి సీటు దక్కకుండా చేశాయని అంటున్నారు. ఆ నేతలతో అమిత్ షా సీట్ల గురించి చర్చించే సమయంలో రఘురామ ప్రస్తావన రాగా కొత్తగా ఎవరిని చేర్చుకుని టికెట్ ఇవ్వొద్దని అమిత్ షా చెప్పినట్టు ప్రచారం సాగుతోంది. ముందే చెప్పినట్టు ఇది వాస్తవం అయ్యే ఛాన్స్ లేదని అంటున్నారు. అమిత్ షా పరోక్షంగా బీజేపీ నేతలకు చేసిన సూచన వెనుక అసలు కారణం వేరే ఉందని అంటున్నారు. జగన్ కి కోపం తెప్పించే పని, జగన్ కి నచ్చని పని చేయటం ఇష్టం లేకే అమిత్ షా రఘురామకి సీట్ ఇవ్వొద్దని అన్నారనే ప్రచారం సాగుతోంది. జగన్ కి ఇబ్బంది కలగకుండా నర్సాపురం సీట్ విషయంలో నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. జగన్ పట్ల బీజేపీకి పాజిటివ్ కార్నర్ రఘురామ్ పట్ల ప్రమాద సంకేతంగా మారింది అంటున్నారు. అయితే జగన్ పట్ల అంత ఇష్టం ఉంటే బీజేపీ టీడీపీతో పొత్తు ఎందుకు పెట్టుకుంది అనేవారు లేకపోలేదు. అంతేకాక టీడీపీకి ఎన్నికల్లో ఏ మేరకు సహకరిస్తుంది అనే చర్చలు సాగుతున్నాయి. ఏదేమైనా రఘురామకి సీటు దక్కకపోవడం, ఆ తర్వాత బీజేపీ టీడీపీ పట్ల ఆయన చేసిన వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో కొంతవరకు ప్రకంపనలు రేపుతున్నాయి.